Prakruthi Naa Aalochanaluku స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu. Hi అండి, అందరికీ నమస్కారం. మా వీధి చివర గణపతిని పెట్టారని చెప్పాను కదండి. అక్కడ ఈరోజు లలితాపారాయణం చదవడం జరిగింది. అంటే రేపు శుక్రవారం కదా, ఈరోజు చదివారేంటి అనుకుంటారేమోనండి. యాక్చువల్గా మనకి వాట్సాప్లో వచ్చింది కదండి, శ్రీమాత్రే నమః అని కోటి లలిత సహస్రనామ పారాయణం సెప్టెంబర్ 12వ తేదీ గురువారం నాడు మీరు ఉన్న ప్రదేశం నుండి 11:30 నిమిషాలకు ఇళ్లల్లో లేదా సంఘాల్లో మీరున్న చోటే ఒక్కళ్ళైనా సరే, లేకపోతే సంఘంగా అయినా సరే, సమిష్టిగా అయినా సరే కూర్చుని కోటి కంఠములో గానంతో, అనగా ఒకే తారీఖున ఏకకంఠంలో ఒకే సమయంలో అందరూ కేవలం ఒకే ఒక్కసారి పారాయణం చేయవలను. దీన్ని బెంగళూరులోని శ్రీ మహాప్రత్యంగిరా దేవికి సమర్పిస్తున్నామని ఒక మెసేజ్ వచ్చిందండి. ఆ మెసేజ్ని అరుణ్ గారని ఆవిడ పాస్ చేశారు. మేమందరం కూడా ఆ మెసేజ్ చదివాము. కాకపోతే మేమందరం జస్ట్ చదివి ఊరుకున్నాం కానండి, మన ఎవరంటే అనిత గారు మన అందరం చదువుదాం వెళ్ళి కూర్చుని అని చెప్పారు. అరుణ్ గారు ఏమో అందరికీ మెసేజ్ పంపించడం జరిగింది. అనిత గారు చొరవ తీసుకుని మమ్మల్ని అందరినీ కూడా గ్యాదర్ చేసి ఈ కార్యక్రమాన్ని అయితే పెట్టారు. మేము చాలా సీరియస్గా 11:30 కల్లా స్టార్ట్ చేసేసామండి. స్టార్ట్ చేసి చాలా బాగా లలితా పారాయణం అయితే చేసాం. అంటే వాళ్ళందరితో పాటు ఒకే సమయంలో మేము కూడా వాళ్ళతో కూడా జాయిన్ అయ్యి చేసినట్టు లెక్క అనమాట అండి. ఆ విధంగా చేసామండి. దానికి అవకాశం కల్పించిన అరుణ్ గారికి అలాగే మన అనిత గారికి కూడా చాలా కృతజ్ఞతలు చెప్పుకోవాలండి. ఎందుకంటే ఏదైనా ఒక మంచి పనిని అలా పురక్షేపించడం, అందులో మనల్ని భాగస్వాములు చేయడం కూడా, అలాంటి వాళ్ళు ఉండడం కూడా మన అదృష్టం అండి. అంతే కదండి. మేము ఎలా చేసుకున్నాం ఏంటో అంటే లలితాపారాయణం చదివేటప్పుడు చాలా సీరియస్గా అసలు వీడియో కూడా తీయలేదండి. కూర్చుని 11:30కు స్టార్ట్ చేసి మొత్తం అయిపోయే వరకు అస్సలు వీడియో తీయలేదు. తర్వాత గోవిందనామాలు అలాగే సాయిబాబా చాలీసా ఇవన్నీ చదివినప్పుడు తీసానండి. కాబట్టి ఆ వీడియో అయితే చూడండి. న్యాచురల్గా ఉంచేసానండి, మిగిలినవన్నీ కూడా మీరు చూడండి. సాయి సత్యము చూడండి,
సత్సంగమును సాయి
చేయండి, స్వప్నమును పొందండి,
భేదభావమును మానండి.
వామన భృగురామ గోవింద, రామానుజ గోవింద, మురళీధర గోవింద, గణప్రియ గోవింద, వెంకటరమణ గోవింద,
సీతానాయక గోవింద, శ్రిత
జనపాలక గోవింద, వలద గోవింద, పాపవినాశన గోవింద, పాహి మురారే గోవింద,
శ్రీముద్రాంకిత శ్రీ
గోవింద, ప్రియ జగతికి మూలం నీవమ్మ, శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. హేరంబునికి మాతవుగా హరిహరాదులు సేవింప చందుని మందుని సంహారం చాముండేశ్వరి అవతారం మరేకుల కాంతులతో బాల త్రిపుర సుందరిగా అశ్వవాహన రూపిణిగా. అండి స్పీడ్గా మన చాలా మంది తీసుకునే అంత లేవు ఇంకా.
అసలు ఆడపడుతాను ఇప్పుడు ఈవిడ దెబ్బలాడుతుందేమో నాకు ఇక్కడ.
ఉందండి, ఉంది ఉంది.
సహోదరి హిమగిరితనయే హేమలతే అంబాయీశ్వరి శ్రీగిరితనయే హేమలతే పాశాంకుశకో దండకరే పరాత్పరే.
వాళ్ళకి రెండు బౌళ్ళు ఇచ్చేయండి.
ముందు ఇచ్చేయమంటారా?
మన వాళ్ళు ఎవరో
ఇలా ఇమ్మంటారా?
ఇదండి, ఇది ఇలాగా
ఇలా ఇమ్మంటారా?
వాళ్ళకి కొంచెం వేద్దామండి.
అది ఇది ఇవ్వండి, ఇలాగా ఇలా ఇవ్వండి.
ఇలా ఇమ్మంటారా?
మిగిలిన వాళ్ళకి కొంచెం ఎక్కువ ఎక్కువ పెడదాం.
మీకు ఇచ్చాను కదా పువ్వులు, మీకు ఇచ్చాను.
ఇంకోటి కూడా ఇవ్వండి ఆవిడకి.
ఆవిడ గారు
ఇక్కడే ఉన్నానండి.
హాఫ్ హాఫ్ చేస్తే సరి.
ఉన్నాయి కదా డబ్బులు, ఎవరికైనా సాయంత్రం పంచిపెట్టమనొచ్చు కదా, ఎందుకు ఇవన్నీ?
అలా అయినా పర్వాలేదు. అలా అయినా.
మళ్ళీ ఎలాగా వాళ్ళు మళ్ళీ ఎలా చేసేలా లేరు కదా, సాయంత్రం పని ఎలాగైనా.
ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః.
అలాగే. ఇది అవజేసేయాలి, ఇది చీమలు పడ్డాయి.
గజవదన శంభుకుమారా గజవదన మూషిక నవవిధ నాయకుడది గది గరము జై జై శ్రీ విఘ్నరాజా.